హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ ఇంకా allam vellulli paste సపరేట్గా వీడియో పెడదాం అనుకున్నానండి. ఎందుకంటే చాలామంది డే వ్లాగ్స్లో పెడుతూ ఉంటే మిస్ అవుతూ ఉన్నారు మంచి మంచి రెసిపీస్. అలాగే చాలా హెల్ప్ అయ్యే రెసిపీ అండి ఇది. యాక్చువల్గా allam vellulli paste ఎందుకంటే హెల్ప్ అవుతుంది అని చెప్పాను. యాక్చువల్గా ఇది 3 to 4 months దాకా అస్సలు పాడవకుండా ఉందండి. నేను లాస్ట్ టైం ప్రిపేర్ చేశాను, అది వీడియోస్లో పెట్టాను. బట్ అది సెర్చ్ చేయడం కష్టం అవుతుంది కదా, సపరేట్గా నేను పెట్టలేదు. అందుకనేసి ఈసారి చేసినప్పుడు ఇలా సపరేట్గా పెడదాము, చాలామందికి హెల్ప్ అవుతుంది అని ఇలా సపరేట్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఇవాళ అయితే allam vellulli paste చేస్తూ ఉన్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ allam vellulli paste ఏ కర్రీలో వేసినా కూడా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఎస్పెషల్లీ హెల్త్కి చాలా మంచిదండి ఇలా ఇంట్లో చేసుకోవడము, అందుకనే చెప్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే allam vellulli paste ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే పీల్ చేయకూడదండి. అల్లంకి పైన తొక్క ఉంటుంది కదా, ఆ స్కిన్ని మనం తీసేయకూడదు, అలాగే ఉంచాలి. బట్ మట్టి ఉంటుంది అని అనుకుంటాం కదా, ఆ మట్టి ఉంటే బాగా నీట్గా 5-6 సార్లు వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత నీట్గా ఆరబెట్టేసుకోండి. ఒక 2 డేస్ మనం ఇంట్లో ఒక ప్లేట్లో వేసి టేబుల్ మీద పెట్టేసుకుంటే సరిపోతుంది, తడి తగలకుండా. అలా డ్రై అయిన తర్వాత చేయండి. allam vellulli paste అస్సలు పాడవదు. పీల్ చేసి చేస్తే తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయండి, అందుకని చెప్తూ ఉన్నాను. పీల్ చేసిన తర్వాత మళ్ళీ కడిగామనుకోండి, అది కొంచెం పీల్ చేస్తుంది లోపలికి వాటర్, సో అందుకనే తొందరగా పాడవుతుంది. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒకసారి తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. మన పాత వీడియోస్లో కూడా నేను చూపించాను చాలాసార్లు రెసిపీస్ చేసేటప్పుడు allam vellulli paste చాలామంది కూడా అడిగారు, అందుకని మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉన్నానండి. అల్లము వెల్లుల్లి సేమ్ క్వాంటిటీస్లో తీసుకొని ఇలాగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాస్త ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది, అందుకనేసి పసుపు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను నేనైతే. మీకు కావాల్సినంత పసుపు వేసుకోండి, మరీ టూ మచ్గా కాకుండా కాస్త ఒక హాఫ్ టీ స్పూన్ కానీ మనం చేసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. అలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా అంతే అండి, మరీ ఎక్కువగా వేయకుండా స్టోర్ చేయాలి అని అనుకుంటాం కదా, అందుకని ఎక్కువ వేస్తూ ఉంటాము. అలా ఏం అవసరం లేదు. నేనైతే ఆ స్పూన్స్ చూపించాను కదా, అలాగే టీ స్పూన్స్తో 2 చిన్న టీ స్పూన్స్ వేసాను అనమాట. ఆ తర్వాత ఆయిల్ కూడా వేసానండి. ఆయిల్ మస్ట్ అండి. ఆయిల్ వేయడం వల్ల కూడా మనకి ప్రిజర్వేటివ్ లాగా పనిచేస్తుంది. మన పికిల్స్ అన్నిట్లో కూడా ఇలాగ సాల్ట్ తర్వాత ఆయిల్ వేస్తూ ఉంటాం కదా, అందుకని ఇందులో కూడా వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా అంతే అండి, ఒక చిన్న గెరిట అంత వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి ఆయిల్. ఆయిల్ వేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆయిల్ వేయకపోతే ఏంటంటే మనకి అంత మెత్తగా గ్రైండ్ అవ్వదు అల్లం వెల్లుల్లి, అందుకోసము కొంచెం ఆయిల్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదండి.
ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఏదైనా ఎయిర్ టైట్ జార్లో తీసుకుంటేనే మంచిది. ప్లాస్టిక్ వాటిలో కాకుండా గాజు దాంట్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే తొందరగా పాడవకుండా ఉండడానికి గాజు కంటైనర్ కూడా హెల్ప్ అవుతుందండి. ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతే allam vellulli paste చాలా ఈజీ. మనము allam vellulli paste చేసుకోవాలి అని అనుకుంటే 2 రోజుల ముందే ప్రిపరేషన్ మొదలుపెట్టి అల్లం నీట్గా వాష్ చేసేసుకొని 2 రోజులు ఆరబెట్టేసుకొని అలాగే వెల్లుల్లిపాయలు ఫ్రీగా ఉన్నప్పుడు కాస్త ఒలుచుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్. మెయిన్ ఏంటంటే మన హెల్త్కి చాలా మంచిది. ఇలా వాడుకోవడం వల్ల మనము బయట కొనుక్కునే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు బయట న్యూస్లో కూడా చెప్తూ ఉన్నారు కదా, మామూలుగా బయట ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొన్ని బ్రాండ్స్ కల్తీ అలా వస్తూ ఉన్నాయి అనేసి. సో అది చాలా డేంజర్. అందుకనేసి దాని బదులు ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, అసలు సింపుల్ ప్రాసెస్, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ప్రిపరేషన్ అయితే. సో ఇది మనకి 3 to 4 months, నాకు నిజంగా లాస్ట్ టైం చేసిన వీడియో ఎప్పుడు చేశాననేది ఎగ్జాక్ట్ గుర్తులేదు కానీ 3 to 4 months అయితే ఖచ్చితంగా అయిందండి. అప్పటి వరకు పాడవలేదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందనమాట. అందుకనేసి మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే ఇలాగ గ్లాస్ జార్లో వేసుకున్న తర్వాత మనము పైన ఇలా లైట్గా ఆయిల్ వేయాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. పైన ఇలా ఆయిల్ తేలాలన్నమాట. అలా లైట్గా పైన వేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉంది అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు జస్ట్ పైన ఆయిల్ ఇలా వేస్తూ ఉన్నాను. మనం రెగ్యులర్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెసిపీస్లో వేసుకునేటప్పుడు ప్రతిసారి ఒక స్పూన్ తీసి పెట్టడం కూడా ఆల్రెడీ దాంట్లో ఒక స్పూన్ పెట్టుకుంటే మనకి తడి తగలకుండా ఉంటుంది. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం స్పూన్స్ తీసి పెడుతూ ఉంటే పొరపాటున తడి తగిలే ఛాన్స్ ఉంటుంది కదా, దానివల్ల ఖచ్చితంగా బూజు పడుతుందండి. అందుకని చెప్తూ ఉన్నాను, వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకోండి. మీరు మసాలా కర్రీ చేసా లేకపోతే rajma curry, chana curry, non veg especially చేసేటప్పుడు, బిర్యానీస్ చేసేటప్పుడు వీటన్నిటికీ కూడా ఇంకా టేస్ట్ అనేది చాలా యాడ్ అవుతుందన్నమాట మనం ఇంట్లో చేసుకునే అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల. ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఇంతకుముందు నేను చాలా ఇయర్స్ వరకు బయట తెచ్చుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను చేసుకోవడం లేదు. సో రీసెంట్గా మొన్నటి నుంచే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట తెచ్చుకోకూడదు అని డిసైడ్ అయిపోయి చేసుకున్నాను. చాలా డిఫరెన్స్ చూసాను నేనైతే, అందుకనే చెప్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక ఎవరికైనా హెల్ప్ అయ్యింది అని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.